zohran mamdani New York నగర రాజకీయాల్లో సరికొత్త చరిత్ర సృష్టించాడు. న్యూయార్క్ నగరానికి తొలి ముస్లిం మేయర్గా ప్రమాణ స్వీకారం చేశాడు. ఇంతకీ ఎవరి zohran mamdani?
జలుబు, తలనొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రిబామ్.
న్యూయార్క్ నగరానికి తొలి ముస్లిం మేయర్గా మరియు తొలి సౌత్ ఏషియన్ మేయర్గా ఎన్నికయ్యాడు జోహ్రాన్. ముప్పై నాలుగేళ్ల వయసులో ఈ పదవిని చేపట్టి వంద సంవత్సరాలలో న్యూయార్క్ మేయర్గా ఎంపికైన అతి పిన్న వయస్కుడిగా రికార్డు సృష్టించాడు. zohran mamdani ప్రముఖ భారతీయ చలనచిత్ర దర్శకురాలు మీరా నాయర్, విద్యావేత్త మొహమ్మద్ మమ్దానీ దంపతుల కుమారుడు. రెండు వేల ఇరవైలో న్యూయార్క్ స్టేట్ అసెంబ్లీ సభ్యుడిగా ఎన్నికై తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించాడు జోహ్రాన్. నవంబర్ నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఎన్నికల్లో విజయం సాధించి zohran mamdani జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరున ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకార్ తర్వాత మమ్దానీ ప్రసంగిస్తూ అధిక జీవన వ్యయంతో పోరాడుతున్న కార్మికులు, ప్రజల కోసం ప్రభుత్వ శక్తిని ఉపయోగించడమే తన లక్ష్యమని చెప్పుకొచ్చాడు.